నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే వైసీపీలో మాజీ మంత్రి విడదల రజినీ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. పల్నాడులో రజనీ తీరుతో పార్టీ నేతలంతా వెళ్ళిపోతున్నారు. ఆమెకు అధిష్టానం ఇస్తున్న ప్రాధాన్యత పైన పెదవి విరుస్తున్నారు. రజనీకి అధిష్టానం రెడ్ కార్పెట్ పరచడం సొంత పార్టీ నేతలకు ఏ మాత్రం రుచించటం లేదట. ఇప్పటికే రజనీ కారణంగా ఇద్దరు కీలక నేతలు వెళ్ళిపోయారు. ఇంకా ఎంతమందిని పంపిస్తుందోనన్న చర్చ కూడా జరుగుతుంది. జగన్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆయన వెంట ఉన్న మర్రి రాజశేఖర్ పార్టీ మారారు. TDP లో చేరబోతున్నానని ఇప్పటికే ప్రకటించేశారు. దీనికి ప్రధాన కారణం మాజీ మంత్రి విడదల రజినీ అని వేరే చెప్పాల్సిన పని కూడా లేదు. విడదల రజనీ వల్లే గత ఎన్నికలకు ముందు అప్పటి నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు పార్టీని వీడి వెళ్ళిపోయారు. లావు కృష్ణదేవరాయలు వైసీపీకి నమ్మకంగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నరసరావుపేట టికెట్ పొంది ఎంపీగా గెలిచారు. ఆయన మంచి కుటుంబం నుంచి వచ్చిన నేతగానే కాకుండా అందరినీ కలుపుకునే వ్యక్తి, యువకుడు కూడా. పల్నాడు జిల్లాలోని నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అప్పుడు అందరు ఎమ్మెల్యేలను ఆయన కలుపుకుని వెళ్ళేవారు. కానీ చిలకలూరుపేట విషయానికి వచ్చేసరికి శ్రీకృష్ణదేవరాయలను విడదల రజినీ వర్గం అడ్డుకుంది. అనేక పర్యాయాలు ఆయన అధినాయకత్వానికి ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. జగన్ కోటరీలో ఒక ముఖ్య వ్యక్తి విడదల రజనీకి అండగా ఉండడంతో తమకు న్యాయం జరగదని భావించిన లావు శ్రీకృష్ణదేవరాయలు TDP లోకి వెళ్ళిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీకృష్ణదేవరాయలు మరోసారి అదే నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి TDP తరఫున పోటీ చేసి గెలుపొందారు. ప్రస్తుతం ఆయన TDP పార్లమెంటరీ పార్టీ నేతగానూ ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో లావు కృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా తప్పించి గుంటూరు నుంచి పోటీ చేయమని చెప్పడం వెనుక కూడా విడదల రజినీ ఉన్నారంటున్నారు. తాజాగా మర్రి రాజశేఖర్ కూడా పార్టీని వేయటానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి ప్రధాన కారణం జగన్ అని పైకి చెబుతున్నా పరోక్షంగా విడదల రజనీయే కారణం అంటున్నారు. మర్రి రాజశేఖర్ నాడు Congress లో రాజశేఖర్ రెడ్డిని, ఆ తర్వాత జగన్ని నమ్ముకుని చిలకలూరుపేట కేంద్రంగా రాజకీయాలు చేశారు. అయితే బీసీ కార్డు కొట్టి విడదల రజనీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ టికెట్ ఇవ్వడంతో నాటి గాలిలో ఆమె గెలిచారు. అప్పటి నుంచి మర్రి రాజశేఖర్ వర్గాన్ని విడదల రజినీ దూరంగా ఉంచుతున్నారు. ఆయన వర్గానికి కూడా ఎటువంటి పదవులు ఇవ్వకుండా ఐదేళ్ల పాటు ఇబ్బంది పెట్టారు. మంత్రిగా కూడా ఉండడంతో ఆమె హవా ముందు మర్రి ఏమీ చేయలేకపోయారు. అయితే నియోజకవర్గంలో విడదల రజినీ సాగించిన అవినీతి అక్రమాలతో తీవ్ర ప్రజా వ్యతిరేకత అయితే పెక్కుబిళ్ళింది. దీంతో రజనీని జగన్ గుంటూరు వెస్ట్కు పంపించగా అక్కడ ఓటమి పాలైంది. అప్పుడు మర్రి రాజశేఖర్ చిలకలూరుపేట టికెట్ ఆశించగా అప్పుడు జగన్ మొండిచే చూపించారు.
ఎన్నికల్లో ఓటమి తర్వాతైనా చిలకలూరుపేట బాధ్యతలు ఇవ్వాలని కోరగా మర్రి ప్రతిపాదనను జగన్ తిరస్కరించారట. దీంతో రాజశేఖర్ రాజీనామా చేయాల్సి వచ్చింది. ఎన్నికల్లో ఓటమి అనంతరం విడదల రజినీ జనసేనలోకి వెళ్లేందుకు పావులు కదిపారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ద్వారా రాయబారం నడిపింది అంటారు. ఇదంతా మళ్లీ ఆమె చిలకలూరుపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వెళ్లడం కోసమే చేస్తుందనే టాక్ కూడా ఉంది. రజనీ పార్టీ మారుతుందన్న వార్తలతో జగన్ ఆమెను మళ్లీ చిలకలూరుపేట ఇన్ఛార్జిగా కూర్చోబెట్టాడని అంటారు. దీంతో తనను కనీసం సంప్రదించకపోవడం, పార్టీలో ఏమాత్రం గౌరవం ఇవ్వకపోవడంతో తీవ్ర అసంతృప్తికి లోనైన మర్రి రాజశేఖర్ వైసీపీకి ఏకంగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశాడు. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మర్రి రాజశేఖర్తో టచ్లోకి వెళ్లి TDP లో చేరేలా ఒప్పించారట. లావు శ్రీకృష్ణదేవరాయలు, మర్రి రాజశేఖర్ ఇద్దరూ కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలు. ఇలా ఇద్దరు నేతలు రజనీ కారణంగానే బయటకు వచ్చారనే చర్చ జరుగుతుంది. అటు మనోహర్ నాయుడుతోనూ రజనీకి సఖ్యత లేదు. ఇటీవలే మేయర్ పదవికి రాజీనామా చేసిన మనోహర్ నాయుడు పార్టీని వీడతారనే ప్రచారం కూడా జరుగుతుంది. రజనీ కారణంగా ఇంకెంతమంది పార్టీని వీడతారన్న చర్చ పల్నాడు జిల్లాలో జరుగుతుంది. అదే సమయంలో రజనీకి జగన్ కోటరీ ఎందుకంత ప్రాధాన్యత ఇస్తుందనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. రజనీ కారణంగా పార్టీకి చెందిన కీలక నేతలను వదులుకోవటం వెనక ఏదో మతలబుందనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇది ఇలా ఉంటే గత ప్రభుత్వంలో రజనీ సాగించిన అవినీతి, అప్పట్లో TDP కార్యకర్తపై దాడి చేయించిన వ్యవహారంలో కేసులైతే నమోదయ్యాయి. త్వరలోనే ఆమె విచారణ కూడా ఎదుర్కోవటం ఖాయమని, ఏ క్షణమైనా జైలుకు వెళ్ళవచ్చనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే రజనీని పక్కన పెట్టి మరొకరికి చిలకలూరుపేట బాధ్యతలు అప్పగించాలనే డిమాండ్లు పార్టీ నేతల నుంచి అయితే వస్తున్నాయట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.